ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగంలో ఇరవై ఒకటవ శ్లోకాన్ని ఇప్పుడు మనం చక్కగా నేర్చుకుందాం. వేదావినాశినం నిత్యం యయేనమజమవ్యయం కథం స పురుషః పార్థ కం ఘాతయతి హంతి కం. శ్రీకృష్ణ పరమాత్మ మళ్ళీ అర్జునుడితో చెబుతున్నాడు, ఓ పార్థ, ఈ ఆత్మ నాశరహితము, ఇది నిత్యమనియో జనన మరణములు లేనిదనియు మార్పు లేనిదనియు తెలుసుకున్నటువంటి పురుషుడు ఎవరిని ఎట్లు చంపును అని శ్రీకృష్ణ పరమాత్మ చెబుతూ ఉన్నాడు. అంటే ఓ అర్జున, ఈ ఆత్మ అనేది నాశరహితము. మనం మానవ శరీరాన్ని చంపవచ్చు, మానవ శరీరాన్ని మట్టిలో పూడ్చిపెట్టి నాశనం చేయవచ్చు, లేకపోతే అగ్గిలో కాల్చి బూడిద చేయవచ్చు. కానీ ఆత్మను మనము కాల్చలేము, పూడ్చలేము, దాన్ని నాశనము చేయలేము. అది నాశరహితము. మానవ శరీరానికి పుట్టుక చావు ఉంది, కానీ ఆత్మకు పుట్టుక చావు లేదు. దాన్ని ఎవరూ ఏమీ చేయలేరు అని స్వామి చెబుతూ ఉన్నాడు. ఈ శ్లోకాన్ని మనం చెప్పుకుంటూ ఉంటే నాకు ఒక సినిమా పాట గుర్తుకొస్తుందండి. రాజేంద్ర ప్రసాద్ గారు నటించినటువంటి ఆ నలుగురు అనేటువంటి సినిమా. మీలో ఎంతమంది చూశారో ఎంతమంది చూడలేదు నాకైతే తెలియదు, కానీ ఆ సినిమాలో ఒక పాట ఉంది, చాలా అద్భుతమైనటువంటి పాట. మన పట్నాయక్ గారు రాశారని అనుకుంటున్నాను నేను. ఒక్కడై రావడం ఒక్కడై పోవడం నడుమయ్యి నాటకం విధిలీలా, వెంటయే బంధము రక్త సంబంధము రాదుగా తోడుగా తుదివేళ, మరణమనేది ఖాయమని మిగిలెను కీర్తి ఖాయమని, నీ బరువు నీ పరువు మోసేది ఆ నలుగురు. ఎంత అద్భుతంగా చెప్పారండి. పాటను మనం చదువుతూ ఉంటే భగవద్గీత సారాంశం అంతా ఆ పాటలోనే వస్తుంది. మనం పుట్టేటప్పుడు ఒక్కరమే పుడతాం, చనిపోయేటప్పుడు ఒక్కరమే చనిపోతాం. మధ్యలో మాత్రమే భార్య, బిడ్డలు, బంధువులు, ఇదంతా ఒక నాటకం. కానీ ఆత్మయే నిత్యము, ఆత్మయే సత్యము, ఆత్మయే చివరిగా నిలిచేను. మన ఆత్మ మాత్రము ఎప్పటికీ శాశ్వతంగా ఉంటుంది, దాన్ని ఎవరు నశింపజేయలేరు. అట్లా ఐశ్వర్యం సంపాదించినటువంటి వాడు ఈ మట్టిలోనే కలిసిపోతాడు, కటిక దారిద్ర్యుడు కూడా ఈ మట్టిలోనే కలిసిపోతాడు. కానీ మనం చేసినటువంటి మంచి పనులు మాత్రమే శాశ్వతంగా ప్రపంచంలో నిలిచిపోతుంది. మనం చనిపోయిన తర్వాత కూడా మనల్ని పది మంది తలుచుకుంటారు. మనం చేసినటువంటి మంచి పనుల గురించి చెప్పుకొని మనల్ని పొగుడుతారు. మనం ఏమైనా దిక్కుమాలిన పనులు చేస్తే అవి కూడా చెప్పుకొని మనల్ని దూషిస్తారండోయ్. కాబట్టి దీన్ని మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి.
మనం చనిపోయినప్పుడు పది మంది మన వెంట రావాలి, ఒక నలుగురు మన పాడెను మోయాలి, మన గురించి గొప్పగా చెప్పుకోవాలి. కాబట్టే సాధ్యమైనంత వరకు మనం ప్రతి మనిషికి సహాయం చేయాలి. ఈ అస్థిరమైనటువంటి ఆస్తిపాస్తుల కోసము, భార్య బిడ్డల కోసము, స్నేహితుల కోసం మనం చేయరాని పనులు చేస్తాం, తప్పులు చేస్తాం. కానీ మనం చనిపోయిన తర్వాత ఆత్మ చూస్తూ ఉంటుంది, ఎంతమంది నన్ను తిడుతూ ఉన్నారు, ఎంతమంది నన్ను పొగుడుతూ ఉన్నారు, అసలు మన గురించి మనకు మొత్తము కూడా చనిపోయిన తర్వాత తెలుస్తుంది. ఆ నలుగురు సినిమాలో అదే చూపించారు. నీ భార్య నిన్ను చూసి ఏడుస్తోంది చూడు, నీ కొడుకులు నువ్వు చచ్చిపోయావని సంతోషపడుతున్నారు చూడు, నిన్ను ఎంతమంది తిట్టుకుంటున్నారో చూడు అని ఆ యమదూతలు ఆత్మకు చూపిస్తూ ఉంటారన్నమాట. కాబట్టి శాశ్వతమైన ఈ సిరి సంపదల మీద, బంధుత్వాల మీద వ్యామోహం పెంచుకోకుండా శాశ్వతమైనటువంటి కీర్తి ప్రతిష్టల గురించి మనము ఆలోచించాలి, పరమాత్ముణ్ణి ఆరాధించాలి, చివరిగా మోక్షాన్ని సంపాదించాలి. ఈ విషయాన్నే శ్రీకృష్ణ పరమాత్మ మనకు భగవద్గీతలో తెలియజేస్తూ ఉన్నాడు. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.